ఈ జ్యోతిష్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా నాకు ఈ నెల ఎలా ఉంటుంది, నాకు వ్యాపారం బాగుంటుందా, నాకు ఉద్యోగం బాగుంటుందా, నాకు వివాహం అవుతుందా, నేను రాజకీయాల్లో బాగుంటానా, నాకు సంతానం అవుతుందా, అందరికీ అన్ని రకాలైనటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి కదా. వాటికి అన్నిటికీ ఈ నెల గోచార గ్రహస్థితులు ఎలా ఉందో కూడా చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. ఈ నెల గ్రహస్థితులు రవి జూలై 16 వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు. కుజుడు జూలై 26 వరకు సింహంలో ఉండి తర్వాత కన్యారాశిలో ప్రవేశిస్తున్నారు. బుధుడు ఈ నెలంతా కర్కాటక రాశిలో ఉంటున్నారు. గురుడు ఈ నెలంతా మిథున రాశిలో ఉంటున్నారు. శుక్రుడు జూలై 24 వరకు వృషభ రాశిలో ఉండి తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. శని ఈ నెలంతా మీనరాశి, రాహు ఈ నెలంతా కుంభరాశిలో ఉంటారు. కేతు ఈ నెలంతా సింహరాశిలో ఉంటారు. గోచార గ్రహస్థితులు బట్టి ఈ యొక్క ఈ నెల రాశి ఫలితాలన్నీ ప్రిడిక్ట్ చేయడం జరుగుతుంది. మీ వ్యక్తిగత జాతకానికి ఇది ఒక 30 నుంచి 40% మాత్రమే వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించి జాతకం చెప్పించుకోండి. లేదా మా ద్వారా చెప్పించుకోవాలనుకుంటున్నారా, కింద కనబడుతున్నటువంటి మా నంబర్కి వాట్సప్ చెయ్యండి. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, ఒక రకంగా చెప్పాలంటే నల్లేరు మీద నడకనే వృషభ రాశి వారికి అద్భుతం అని చెప్పచ్చు. ఈ నెల సానుకూల శక్తులు, సవాళ్ళు రెండు కూడా మిశ్రమంగా ఉంటుంది. ఒక ఎలా కంఫర్ట్ జోన్ ఉంటుందో అలా నెగిటివ్ జోన్ కూడా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం, కుటుంబం, కెరియర్, ఆర్థికం మరియు పెట్టుబడులు వంటి బహుళ రంగాల్లో మీరు విజయాన్ని ఖచ్చితంగా పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతుంది. పలుకుబడి ఉన్న వారితో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా సాగిపోతాయి. ఆదాయ వృద్ధికి అనేక అవకాశాలు వస్తుంటాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే మనం ఇచ్చేది డెట్స్, బ్యాంక్ లోన్స్ అవన్నీ కూడా క్లియర్ అవుతుంది. కొత్త ప్రాజెక్టులు కెరీర్కి చక్కటి పురోగతి అని చెప్పచ్చు. తలుపు తెరుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఆశించిన స్థాయిలో స్థిరత్వం ఏర్పడుతుంది. జీతభత్యాలు పెరుగుతుంది. మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్స్ లేదా ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు బాగున్నాయి. నిరుద్యోగులకి చక్కగా అవకాశం ఉందండి, ఉద్యోగ అవకాశాలు. గెట్ రెడీ, మీ యొక్క బ్యాగ్ బట్టలు అన్నీ సర్దుకోండి, ఆఫర్ లెటర్స్ వస్తున్నాయి. అద్భుతంగా ఉండబోతున్నారు నిరుద్యోగులు. పెళ్లి ప్రయత్నాలు ఎవరైనా వివాహం చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని చెప్పచ్చు. సంపన్న కుటుంబం నుండి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా సంబంధం రెడీగా వస్తుంది. చక్కగా యువకులు సిద్ధమవ్వండి.
ప్రేమ వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆహార వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్త. అతిగా ఆహారం తిని బయట జంక్ ఫుడ్స్ అంతా తినడం వల్ల మీ యొక్క శరీరంలో రసాయన మార్పిడి వచ్చి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిగత సమస్యలకి కాస్త మాట పట్టింపు, గౌరవ మర్యాదల్లో ఏమాత్రం టంగ్ స్లిప్ అవ్వకండి. వృషభ రాశి మిత్రులారా, కీప్ మైండ్, ఎప్పుడు కూడా మీ యొక్క నోరు జాగ్రత్తగా ఉండాలి. మీకు బాగా తెలుసు అని ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. నాకు కూడా తెలుసు అనుకోండి, నాకే తెలుసు అనుకోకండి. ముఖ్యమైన పనులు కొద్ది ప్రయత్నంతో పూర్తి అవుతాయి. విద్యార్థులకు కొద్ది శ్రమ తప్పవచ్చు. ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులు మంచి ఫలితాన్ని పొందుతారు. షేర్ మార్కెట్ 60-40గా ఉంది. వ్యవసాయదారులకి బాగుంటుంది. మీడియా రంగం వారికి చెప్పక్కర్లేదు, చాలా అద్భుతంగా ఉంటుంది. Software as it is, stress with work బాగానే ఉంటుంది. రాజకీయ నాయకులకి ప్రజాక్షేత్రంలో మంచి పలుకుబడి వస్తుంది. చంద్రాష్టమం ఈ నెల 9/7/2025 3:15 నుండి 11/7/2025 12:08 వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు జాగ్రత్త, మాట పట్టింపు జాగ్రత్తగా ఉండాలి. సంతకం పెట్టేటప్పుడు, ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మీకు అనుకూలమైనటువంటి రోజులు 1, 4, 7, 12, 15. అదృష్ట సంఖ్యలు 5 మరియు 7. ఆరాధన చేయవలసినటువంటి దైవం ఈసారి వృషభ రాశి వారికి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ప్రార్థన చేసుకోవాలి. సుబ్రహ్మణ్య భుజగం, కందషష్ఠి కవచం ఇలాంటివి చేసుకోవచ్చు. ఇంకా వెంకటేశ్వర స్వామికి కలవు వెంకటనాథాయ, ఆ వెంకటేశ్వర స్వామి వారిని పోయి మొక్కండి, ఆయనకి ముడుపులు చెల్లించండి. మహాలక్ష్మి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహాన్ని వృషభ రాశి వారు పొందుతారు. అందులోనూ వారాహి నవరాత్రి కూడా జరుగుతుంది కాబట్టి వారాహి అమ్మవారిని కూడా ప్రార్థన చేయండి. విజయం మీకోసమే ఉంటుంది. ప్రతిరోజు సుబ్రహ్మణ్యం ఏం జపం ఏం చేయాలి? సుబ్రహ్మణ్య భుజంగం చేయాలి. శనివారాలు శని భగవాన్ని పూజించాలి. గోవులకి పండ్లు ఆకుకూరలు ఇవ్వాలి. ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవం దేవాలయంలో అన్ని సంఖ్యతో దీపం వేయాలి. ఇంకనూ సకల దోషాలు తొలగాలంటే అతి శక్తివంతమైనటువంటి కరుంగాళిమాలను ఒక 48 రోజులు మన దేవాలయంలో పూజ చేసి సుదర్శన చండీ హోమంతో సంపుటి చేసి ల్యాబ్ టెస్ట్ చేసి అందించడానికి సిద్ధంగా ఉంది. సమాజంలో దొరికే ఏ ఒక్క చెడును కూడా నమ్మకండి. అవసరమైన వాళ్ళు మా యొక్క నంబర్కి వాట్సప్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు, ఎలా పొందాలో కూడా చెప్తారు. విజయోస్తు.